ఎవరైనా మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఈ రీల్ని తప్పకుండా సేవ్ చేసుకోండి. ఈ రీల్లో iPhone, Android hardware and software ఎలా రిపేర్ చేయాలి ఏంటి అన్నది ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ గురించి చూపించబోతున్నామండి. మొత్తం ఇక్కడ 27 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. 1000 రూపాయల కీప్యాడ్ ఫోన్ దగ్గర నుంచి 1.5 లక్షల ఐఫోన్ వరకు అసలు ఏ రిపేర్ ఎలా చేయాలి, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి ప్రతి ఒక్కటి కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ నేర్చుకొని వెళ్ళిన తర్వాత కూడా life time back end support ఉంటుందండి. ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. వాటికి 5 రోజులు ఫ్రీ అప్డేట్ క్లాస్ ఉంటుంది. ఈ 27 రోజుల ట్రైనింగ్లో ఉండడానికి AC room free ఉంటుందండి. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం ఉంటుంది. ఇక్కడ ప్రాక్టీస్కి కావాల్సిన mother boards, tool kits, book, పెన్తో పాటు అన్నీ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ అసలు వర్క్ వస్తుందా రావట్లేదా తెలుసుకోవడానికి ఐఫోన్ ఆన్ బోర్డు ఒకటి, ఆండ్రాయిడ్ ఆన్ బోర్డు ఒకటి, శాంసంగ్ డబుల్ డెక్కర్ బోర్డు కూడా వీళ్ళే ఇస్తారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే పైన కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.